మినుము మినప చేలో ఇలా పోగులు పోగులు పట్టా మీద తీసుకెళ్ళి అలా ట్రాక్టర్తో లాక్కొని పోయి మొత్తం ఒక చోట మొత్తం చేర్చి ఇలా ట్రాక్టర్తో తీసుకెళ్తారు మనుషులు. మనుషులు తీసుకొని ఇలా వెళ్ళి అలా ట్రాక్టర్తో తీసుకొని పోయి ఒకసాట అన్నీ పేర్చి 6-7 పట్టాలు వేశారండి. 6-7 పట్టాల మీద చేను మొత్తం పోగేసి ఒకసాట తీసుకొచ్చి మొత్తం ఒక్కసాట పెట్టి అలా మిషన్ ఉంది ఇక్కడ, ఆ మిషన్లో పెడతారండి. అది కూడా చూపిస్తాను. మిషన్లో పెడితే మినుములు ఎలా వస్తాయో చూడండి, చూపిస్తాను. 1 మినిట్. ఇదంతా పోగులండి, మొత్తం పట్టాలన్నీ చేర్చారు. ఎలా ఉంది మొత్తం. ఇది మినుము, ఇది 2 ఎకరాల మినుము అండి. 2 ఎకరాలు, ఎకరం అంటే 100 సెంట్లు అండి. ఇలా మిషన్ అండి, మిషన్కి ఇది మిషన్ ఇలా ఇలా మిషన్లో ఇలాంటి మిషన్లో పెట్టి ఇందులో కూడా వస్తాయండి పొట్టు. దీంట్లో అటువైపు గుండా పెడితే ఇటువైపు గుండా వస్తాయండి. ఇటువైపు గుండా పొట్టు వచ్చేసి ఇటువైపు గుండా మినుములు వస్తాయండి. ఇటువైపు గుండా మినుములు వస్తే ఇక్కడ ఊతాం పెట్టి పడితే మినుములు వచ్చేసారు. అదిగోండి ట్రాక్టర్ తగిలిస్తున్నారు. ఇలా తగిలిచ్చేసి ఇలా అలా చింతకాయ అంటారండి దాన్ని. అలా తగిలిచ్చేసేసి పెడతారు. మళ్ళీ మినుమేసేది పెడతానండి. ఓకేనండి, మీరు చూడండి, మళ్ళీ పెడతాను. ఇలా పెడతారు. ఇలా పెట్టేసేస్తే మిషన్లో ఇలా పెడితే ఇలా వస్తాయి మినుములు. అది. నేను పట్టుకోవాలా? ఇలా పోసుకుంటారు దీంట్లో. ఇట్లా టిక్కీలు పడతారు. ఇలా మినుములు వస్తాయి. పొట్టు ఈ టైప్కి వచ్చింది. పొట్టు పొట్టు ఈ టైప్కి వచ్చింది. వేస్ట్, వేస్ట్ పొట్టు. ఇంతే మినుములు. బాగున్నాయి కదా? అది. చూసారుగా? అయితే ఓకే, లైక్ కొట్టండి.